ప్యూర్ క్వాలిటీ గల ముర్రా జాతి గేదెలు అమ్మకానికి అయితే మన దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. మీరు చూస్తున్నారు కదా, వాటి యొక్క సైజు కానీ గేదెల యొక్క ఏ విధంగా అయితే క్వాలిటీ అయితే ఉన్నాయో చూడొచ్చు. మీరు మన దగ్గర గేదెలు కొనుక్కునే విధంగా ఉంటే కనుక పాలు ఇచ్చే గేదెలు అయితే మీరు పాలు చూసుకుని తీసుకోవచ్చు. అదేవిధంగా మనకి శివుడి గేదెలు కూడా ఉంటాయండి. ట్రాన్స్పోర్ట్ మనం ఎంత దూరమైనా ట్రాన్స్పోర్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మీరు కనీసం 4 గేదెల కన్నా ఎక్కువ తీసుకుంటే కనుక ట్రాన్స్పోర్ట్ అయితే మనకి చేయడం అయితే జరుగుతుంది. ఓన్గా వెహికల్స్ అయితే ఉన్నాయి మనకి. చూస్తున్నారు కదా, క్వాలిటీ గేదెలు, మంచి క్వాలిటీ గేదెలు అండి. పాలు మీరు చూసుకొని తీసుకోవచ్చు. అదేవిధంగా వీటి యొక్క ధరల విషయానికి వచ్చేసి 80,000 అండి. స్టార్టింగ్ 80,000 నుంచి మనకి 1,60,000 వరకు అయితే గేదెల యొక్క ధరలు ఉన్నాయి. మన దగ్గర ఉన్న బ్రీడ్లు ముర్రా జాతి గేదెలు ఉన్నాయి. ఒరిజినల్ ముర్రా అండి, రూపాయి రింగు, ముర్రా క్రాస్, దేశవాళీ గేదెలు కూడా మన దగ్గర ఎప్పుడు అమ్మకానికి అయితే ఉంటాయి. మీరు చూడవచ్చు. మీరు డైరెక్ట్ లైవ్లో వచ్చి మీరు చూసుకుని మీకు నచ్చిన రేట్ మాట్లాడుకుని తీసుకోవచ్చు. పాలు ఇచ్చేటుంటే మీరు పాలు పితుక్కున్నాక రేట్ మాట్లాడుకోవచ్చు. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, కామెంట్ చేయండి.